Paris Olympics రెజ్లింగ్లో ఈరోజు బంగారు పతకం కోసం ఫైనల్ ఆడాల్సిన మల్ల యోధురాలు vinesh phogat ఒలింపిక్స్ నుంచి డిస్క్వాలిఫై అయ్యారు. యాభై కేజీల విభాగంలో పోటీ పడే రోజు వంద గ్రాములు ఎక్కువగా బరువు ఉందన్న కారణంతో నిబంధనల ప్రకారం ఆమెను ఒలింపిక్స్కి అనర్హురాలిగా ప్రకటించారు. దీంతో vinesh phogat ఒలింపిక్స్లో బంగారు పతకం కల కలలానే మిగిలిపోనుంది. ఈ ఘటనలో వినేష్ ఫోగాట్కు మద్దతు ప్రకటించారు ప్రధాని మోదీ. వినేష్ గురించి ప్రత్యేకంగా ట్వీట్ చేసిన మోదీ, వినేష్ నువ్వు ఛాంపియన్లకే ఛాంపియన్వి అంటూ ఆమెను కీర్తించారు. భారతీయులు అందరికీ vinesh phogat గర్వకారణమన్న మోదీ ఈరోజు జరిగిన ఘటన చాలా దురదృష్టకరమన్నారు. ఈ ఘటన నుంచి వినేష్ కోలుకోవాలని ప్రార్థిస్తున్నానన్న మోదీ తమ అందరి మద్దతు వినేష్ ఫోగాట్కి ఉంటుంది అంటూ ట్వీట్ చేశారు.